జాగృతి సకుటుంబ జాతీయ వారపత్రిక 15 డిసెంబర్ 2025 సంచిక ముఖ చిత్ర కథనాలు. దేశంలో మరియు తెలుగు రాష్ట్రాల పట్టణాలైన భాగ్యనగర్, విజయవాడలో జరిగే బుక్ ఫెయిర్లపై కథనమే పుస్తకాల పండగ. పుస్తకాల పండగ సందర్భంగా కొన్ని అపురూపమైన పుస్తకాల పరిచయం, తెలుగు ప్రాంతాలలో ఆర్ఎస్ఎస్ పరిచయం, శ్రీ గురూజీ దృష్టి దార్శనికత, వందేళ్ల సంఘయాత్ర, సంఘాన్వేషణ, చీఫ్తో ముఖాముఖి, సంఘ గంగా శతకం, social commitment and unity, Bangladesh హిందువుల నరమేధం, వీర నారీమణులు, సాహిత్య నందనంలో చారిత్రక పరిమళం, చక్కెర తెచ్చే చిక్కులు, తపాలా బిళ్లల్లో ఏకాత్మతా స్తోత్రం, అబ్దుల్ కలాంను ఔపోసన పట్టిన రాజ్ కిషోర్, పరమహంస, రాయడం మాత్రం మానొద్దు. డిసెంబర్ 21 చిన్న కథా దినోత్సవం సందర్భంగా మరొక ముఖ చిత్ర కథనం ఇంద్రధనస్సులో 7 భారతీయ భాషల కథల పరిచయం. బెంగాలీ భాషలో రవీంద్రనాథ్ ఠాగూర్ రచన ప్రభు మీ బిడ్డ ఇడుగో. తెలుగు భాష విశ్వనాథ సత్యనారాయణ రచన ఉరి. ఇంగ్లీష్ ఖుష్వంత్ సింగ్ రచన నిహాల్ సింగ్ చెప్పిన 1857 కథ. కన్నడం మాస్తి వెంకటేశ్వర అయ్యంగార్ రచన గూడు చెదిరింది. ఉర్దూ భాష గుల్జర్ రచన విభజన. తెలుగు డాక్టర్ దాశరథి కృష్ణమాచార్యుల రచన ఇందుపుర దుర్గము. మరొక తెలుగు కథ ఆదుర్తి భాస్కరమ్మ రచన కైక. మార్క్సిజం శ్రీరామరాజ్యం శీర్షికనలో మార్క్స్ వాదానికి పూర్వరంగం. డిసెంబర్ 16న ధనుర్మాసం ప్రారంభం సందర్భంగా ప్రత్యేక వ్యాసం భక్తిలోనూ సామాజిక స్ఫూర్తి. ధారావాహిక నవల గణపతి దేవుడు. 4 దశాబ్దాల నెల్లి మరణకాండ వెనుక వాస్తవాలు. ఆంధ్రప్రదేశ్ గ్రామ స్వరాజ్యం దిశగా నూతన వ్యవస్థ. తెలంగాణ హైదరాబాద్ ఇక బృహత్ నగరము. జాతీయంలో రోహింగ్యాలకు ఎర్రతివాచీ పరచాల. గోవా విమోచన దినోత్సవం డిసెంబర్ 19. ఈ సందర్భంగా స్వయం సేవకుల త్యాగఫలం గోవాకు స్వాతంత్రం. ఇంకా ప్రతి వారం శీర్షికలు, క్రీడా వార్తా విశేషాలు, బాలజాగృతి వారఫలాలు, సినిమాతో మన ముందుకు విచ్చేసిన జాగృతి వారపత్రికను చదువుదాం, చదివిద్దాం. జాతీయ భావాల వేదిక జాగృతి వారపత్రికకు మనమందరము చందాదారులుగా చేరుదాం. మన వాళ్ళందరినీ కూడా చందాదారులుగా చేర్పిద్దాం.